మాతృత్వం అనేది ఓ మధురానుభూతి. ప్రతి స్త్రీ తల్లి కావాలని కలలు కంటుంది. నవమాసాలు మోసి బిడ్డకు జన్మనిస్తుంది. అయితే మాతృత్వానికి సంబంధించి అమెరికాలో తాజాగా ఒక విచిత్రమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఒకే మహిళ ఆర్నెళ్ల తేడాతో ఇద్దరికి జన్మనిచ్చింది. వైద్య శాస్త్రంలో అత్యంత అరుదైన ఈ సంగతి ఎలా సాధ్యమైందో వైద్యులు వివరించారు. కాలిఫోర్నియాకు చెందిన హెయిర్ స్టైలిస్ట్ జెస్సికా ఆరు నెలల్లో రెండుసార్లు ప్రసవించింది. ఆమె ఇద్దరి సంతానంలో మొదటి సంతానం వయసు ఒక ఏడాది కాగా రెండో సంతానం వయసు ఆరు నెలలు. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం. దీనికి కారణమేంటో కూడా జెస్సికా వెల్లడించింది. దీన్ని వైద్య పరిభాషలో సూపర్ ఫెటేషన్ అంటారని తెలిపింది. ఒకసారి గర్భం దాల్చిన మహిళ మళ్లీ గర్భవతి కావచ్చని పేర్కొంది. జెస్సికా విషయంలో ఇద్దరూ ఒకే గర్భాశయంలో వేర్వేరు సమయాల్లో జన్మించారు. అంటే ఒకే గర్భంలో రెండు పిండాలు ఉండి ఆ రెండూ వేర్వేరు స్థాయిలో అభివృద్ధి చెంది ఉండొచ్చు. సూపర్ ఫెటల్ పిల్లలు టెక్నికల్గా ట్విన్స్ అనే చెప్పాలి. కానీ వారు పుట్టిన సమయాల్లో నెలల వ్యత్యాసం ఉంటుంది. ఇలా జరగటం చాలా అరుదు. ఇప్పటివరకు అలాంటి కేసులు ఓ పది మాత్రమే రికార్డయ్యాయి. జెస్సికా కేసు పదకొండవది. సాధారణంగా ఇలాంటి పిల్లల మధ్య వ్యత్యాసం కేవలం కొన్ని వారాలు మాత్రమే ఉంటుంది. కానీ జెస్సికా విషయంలో ఈ తేడా ఆరు నెలలు.